యువతకు మహమ్మారి అయిన మత్తు పదార్థాలు, గంజాయి, డ్రగ్స్ రహిత సమాజం కోసం అందరూ కలిసికట్టుగా నడుం బిగిద్దామని డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు ఎస్కే మస్తాన్ షరీఫ్, ఎస్కే ఆదిల్ తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం సమాజంలో తెలిసి తెలియని వయస్సులో యువత మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారని అన్నారు. ముఖ్యంగా డ్రగ్స్, గంజాయి వంటి వాటికి బానిస అవుతున్నారని, తద్వారా తమ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని అన్నారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పోరాటాలు కాదు, యువతకు చైతన్యపరిచే కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. డ్రగ్స్, గంజాయి వద్దు, ఆరోగ్యం ముద్దు అన్నారు. అందరికీ విద్య, అందరికీ ఉపాధి లక్ష్యంగా డివైఎఫ్ఐ సంఘం ముందుకు సాగడం జరుగుతోందని, యూత్ అందరూ కల్చరల్ డ్రగ్స్ రహిత సమాజం కోసం పాటుపడదామని అన్నారు. దీనిపై భవిష్యత్తులో బద్వేల్ పట్టణంలో సదస్సులను, అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తామని, యువత పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుకున్నారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ పట్టణ సహాయ కార్యదర్శి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నిలబడతా ఉంటాడు అదే చూడండి అయ్యా స్వామి. ఏం కాదులే. నమస్తే నాగేశ్ అన్న. నమస్తే నాగేశ్ అన్న. గుడ్ మార్నింగ్ చెప్పిన స్వామి చదువుతా ఎక్కడ చెప్పన్నా.
వయసు ఎంత, నా వయసు ఎంత?